ప్రభుత్వం మనం చూస్తే రైతుల యొక్క ఇరిగేషన్ సంబంధించి మైలవరం రిజర్వాయర్ ఆయకట్టుకు సంబంధించినటువంటి రైతులకు సంబంధించి కానీ, మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ సంబంధించి కానీ ఎలక్షన్స్ నోటిఫికేషన్ అనౌన్స్ చేయడం జరిగింది. దీంట్లో నేను అందరినీ కూడా ఇప్పుడు చూస్తే ప్రభుత్వానికి ఏ మాత్రం కూడా రైతుల రైతుల పట్ల నమ్మకం, విశ్వాసం ఉంటే ఈ రైతుల యొక్క నీటి సంఘాల ఎన్నికలు నిష్పక్షపాతంగా, స్వేచ్ఛగా ఈరోజు గ్రామాల్లో జరుగుతున్నటువంటి ఎన్నికలు చెరువులకు కానీ, ఈ మైలవరం రిజర్వాయర్ ఆయకట్టుకు సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించి ఆర్డీఓ గారిని, డిఎస్పి గారిని, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కూడా కోరుతా ఉన్నా, ఈ ఎన్నికలు సజావుగా గ్రామాల్లో ఏమాత్రం కూడా గొడవలు లేకుండా ఎన్నికలు సజావుగా జరిగే విధంగా ఇక్కడ గ్రామాల్లో ఇంకొకటి కూడా మనకేదైనా ఎన్నికల్లో పోటీ చేయాలంటే నీటి పన్ను కానీ ఏదైనా పన్నులు ఏమన్నా కూడా వాళ్ళు కట్టాల్సి ఉంటే రైతులు కట్టాలా, కట్టిన తర్వాత వాళ్ళకు నో డ్యూ సర్టిఫికేట్ ఇవ్వాలా, అది ఎక్కడా ఇవ్వట్లేదు. నేను కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని కోరుతా ఉన్నా, ఎలక్షన్ అధికారులందరినీ కూడా ఎక్కడైతే పోటీ జరుగుతున్నాయో అక్కడ వాళ్ళందరూ రైతులు ఎవరైతే ముందుకొచ్చి ఆ దాంట్లో ఎన్నికల్లో పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా పన్ను కట్టించుకున్న తర్వాత నో డ్యూ సర్టిఫికేట్ ఇవ్వాలని ఇచ్చేదానికి ఆదేశాలు ఇవ్వాలని కోరుతా ఉన్నా. రెండవది, ఎన్నికలు గ్రామాల్లో జరుగుతూ ఉన్నాయి. రైతుల యొక్క ఎన్నికలు ఎక్కడ గొడవలు లేకుండా స్వేచ్ఛగా అందరూ కూడా పాల్గొని ఎన్నికలు స్వేచ్ఛగా జరిగే విధంగా డిపా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మరీ కోరుతా ఉన్నా, ఎక్కడ గొడవలు జరగకుండా శాంతియుతంగా ఎన్నికలు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా.